హిందువులకు అతి పవిత్రమైన కార్తీక మాసంలో నేడు కార్తీక సోమవారం కావడంతో శివాలయాలు భక్తులతో కిక్కిరిశాయి. తెల్లవారుజాము నుండి మహిళలు శివాలయాలకు చేరుకుని కార్తీక దీపాలు వెలిగించి హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామ స్మరణ చేశారు. పరమేశ్వరుడు ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. అనంతరం తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. కార్తీక సోమవారం రోజున పవిత్రమైన భోలాశంకరుడిని పూజిస్తే 7 జన్మల పాపాలు తొలగిపోతాయని శాస్త్రం చెబుతుందని పట్న పురోహితులు ఎడవల్లి శ్రీనివాస్ శర్మ తెలిపారు.
అందరికీ కూడా కార్తీక సోమవార శుభాకాంక్షలు. నా కార్తీక సమోమాస, కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసము మరొకటి లేదు అని చెప్పేసి మనకి స్కాంద పురాణంలో చెబుతూ ఉన్నారు. అయితే ఈ కార్తీక మాసమైనటువంటి విశేషమైనటువంటి రోజులు తీసుకున్నట్లయితే కార్తీక సోమవారము అనేది చాలా విశేషంగా చెప్పబడింది. ఈ కార్తీక సోమవార వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో వారు గత జన్మలలో చేసినటువంటి పాపాలన్నీ కూడా హరిస్తూ ఉంటాయి అని చెప్పేసి పురాణాల్లో చెబుతూ ఉన్నారు. సకల పాపాలు కూడా విముక్తి కలిగి వాళ్ళకి లోకంలో కూడా సుఖశాంతులతో జీవనం సాగించడం కుదురుతుంది అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. ఈ కార్తీక సోమవారం రోజు సూర్యోదయంకు ముందే బ్రాహ్మీ ముహూర్త కాలంలో సంకల్ప స్నానము ఆచరించి తదుపరి శివార్చన చేసుకుని సాయంత్రం నక్షత్ర దర్శనం వరకు కూడా ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం తదుపరి సోమవార వ్రత విసర్జన చేసుకోవాలి అని చెప్పేసి శాస్త్రంలో చెప్పారు. ఎవరైతే ఈ యొక్క కార్తీక సోమవారాలు మామూలుగా కార్తీక మాసం మొత్తం కూడా నక్తాలు ఉంటూ ఉంటారు. నక్తము అంటే ఉదయము సూర్యోదయం, సూర్యోదయాత్ పూర్వం నుంచి అంటే బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం ఆచరించినప్పటి నుంచి కూడా భగవన్నామ స్మరణ చేసుకుంటూ శివార్చన చేసుకొని విష్ణువార్చన చేసుకొని సాయంత్రం దాకా ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం చేసుకొని సాయంత్రం పూట దేవాలయ ప్రాంగణంలో దీపారాధన పూజ చేసుకొని తదుపరి భోజనము చేయటాన్నే కార్తీక వ్రతము అంటూ ఉంటారు. మరి కార్తీక మాసం మొత్తము ఈ దీక్ష చేయలేము అనుకున్నటువంటి వాళ్ళు కార్తీక సోమవారాలు ఆచరిస్తే చాలు అని చెప్పారు. అష్టైశ్వర్య ప్రాప్తి దాయకుడు శ్రీ పరమశివుడు కాబట్టి ఈ కార్తీక సోమవారం రోజు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి శివానుగ్రహాన్ని అందరూ కూడా పొందాలని కోరుకుంటూ ఉన్నాం. ఓం నమః శివాయ. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర.